Biggboss season 9 11వ వారం నామినేషన్స్లో తనుజ చాలా చాలా వ్యాలిడ్ పాయింట్స్ మాట్లాడుతూ తనుజ మనసు ఎంత గొప్పదో మరోసారి నిరూపించుకుందట. అయితే biggboss సీజన్ 9 హౌస్లో 11వ వారం నామినేషన్స్ అసలు ఊహించని నామినేషన్స్ జరిగాయని చెప్పాలి. అందులో మెయిన్గా డీమన్ పవన్ రీతుని నామినేట్ చేయడం, అలానే రీతు తనను హర్ట్ చేస్తుందని, తన వాయిస్ వల్ల డీమన్కి బ్యాడ్ పేరు వస్తుంది, బ్యాడ్ నేమ్ వస్తుందని, అలానే ఫైర్ స్టార్మ్స్ హౌస్లోకి వచ్చి చెప్పినా సరే ఇంకా నేను నిన్ను ట్రస్ట్ చేశానని ఇలా కొన్ని మాటలు మాట్లాడుతూ నామినేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో నామినేషన్స్లో డీమన్ మాట్లాడిన మాటలు కరెక్టా లేదా, అసలు నాకేమనిపించింది అనేది నేనైతే ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. అయితే ఇప్పుడు హౌస్లో జరిగిన నామినేషన్స్లో తనుజ క్యాప్టెన్ కాబట్టి అసలు హౌస్లో తనుజ ఏం మాట్లాడింది అనేది చూద్దాము. అయితే 11వ వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా చాలామంది రీతుని నామినేట్ చేయడం జరిగిందట. అలానే ఇమాన్యుయల్ నామినేట్ చేసినట్లు ఇప్పటికే మనకి ప్రోమోలో చూపించారు.
రీతు హౌస్లోకి వచ్చినప్పటి నుంచి దాదాపు జరిగిన ఈ 10 వారాల్లో
డీమన్ నామినేట్ చేసినట్టుగా ప్రోమోలో చూపించారు. 8 సార్లు నామినేట్ అయింది. ఇది 9వసారి నామినేట్ అవ్వటం. రీతు తనకి నచ్చినట్టుగా జెన్యూన్గా తన ఆట తను ఆడుతుందని అనిపిస్తుంది చూసే వాళ్ళకి. డీమన్తో కలిపి చూస్తే తను ఏదో అంటే తెలియని కోపం ఉంటుంది జనాలకి, కానీ ఇండివిజువల్గా చూస్తే రీతు చాలా మంచిగా కనిపిస్తుంది, చాలా పాజిటివ్ వైబ్స్ కూడా వస్తాయి. అయితే ఇక హౌస్లో ఈ వారం ఏదైతే నామినేషన్స్ జరిగాయో ఆ నామినేషన్స్ పూర్తయిన తర్వాత కంటెస్టెంట్స్లో ఒకరిని సేవ్ చేయమని క్యాప్టెన్గా తనూజకి బాధ్యత ఇచ్చారట biggboss. తనూజ అయితే రీతుని సేవ్ చేయడం జరిగింది. రీతుని సేవ్ చేయడానికి రీజన్స్ కూడా చెప్పాలి కదా, ఒకరిని నామినేట్ చేస్తున్నాము ఇంకొకరిని సేవ్ చేస్తున్నామంటే రీజన్స్ చెప్పాల్సి ఉంటుంది కాబట్టి రీజన్గా తనూజ ఒకటే చెప్పిందట, ఈ హౌస్లోకి వచ్చినప్పటి నుంచి మనం కొంతమందితో ఫ్రెండ్లీగా కనెక్ట్ అవుతాము, అలా నేను రీతుతో కనెక్ట్ అయ్యాను, రీతు నాకు ఒక మంచి ఫ్రెండ్ ఈ హౌస్లో. అయితే రీతుతో కనెక్ట్ అయినందుకు డీమన్ నామినేట్ చేయడం కూడా నాకు అన్ఫేర్ అనిపించింది. ఎందుకంటే ఇక్కడ 50% రీతుది తప్పుంటే 50% డీమన్ది తప్పుంది. సో వాళ్ళిద్దరూ నామినేషన్స్ వరకు వెళ్ళకూడదు. ఇక్కడ లీస్ట్ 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 ప్రయారిటీలో ఎవ్వరూ లేనప్పుడు ఒకరినొకరు నామినేట్ చేసుకోవడం వేరు. ఇంకా హౌస్లో ఇంతమంది ఉండగా పవన్ రీతుని నామినేట్ చేయడం నాకు అన్ఫేర్ అనిపించింది. వాళ్ళిద్దరి మధ్య ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళిద్దరూ నామినేషన్ వరకు రాకుండా పర్సనల్గా కూర్చొని డిస్కషన్ చేసుకునేంత ఫ్రెండ్లీ బాండింగ్ వాళ్ళిద్దరి మధ్య ఉన్నప్పుడు ఇలా నామినేట్ చేయడం నాకు కరెక్ట్ అనిపించలేదు. అందుకే నేను రీతుని రీతు నా ఫ్రెండ్ అని నేను సేవ్ చేయట్లేదు, రీతుకి ఈరోజు అన్ఫేర్ నామినేషన్ జరిగింది అని నేను సేవ్ చేస్తున్నానంటూ రీతుని నామినేషన్స్ నుంచి బయటకు తీసుకురావడం జరిగింది. అయితే లాస్ట్ వీక్లో ఏదైతే రాణిగా రీతు ఉన్నప్పుడు కూడా తనుజతో వాష్రూమ్లో డిస్కషన్ చేసింది. నేను దాదాపు 10 వారాలు 8 వారాల నామినేషన్లో ఉన్నాను, ప్రతి వారం నామినేషన్ స్ట్రెస్ తీసుకుంటున్నా, నేను ఎప్పుడు దాన్ని బయటికి చూపించలేదు తనుజ. ఈ వారం నేను క్యాప్టెన్ అవ్వాలంటే నాకు ఇమ్యూనిటీ కావాలి, ఇమ్యూనిటీ దివ్య నాకు కావాలని ఆర్గ్యూ చేస్తుంది. తను ఆల్రెడీ చాలా వారాలు ఇమ్యూనిటీ పొందింది, క్యాప్టెన్ అయింది, అన్నీ జరిగింది కదా, ఇప్పుడు నేను క్యాప్టెన్ అవ్వాలి అనుకోవడంలో నాకు ఇమ్యూనిటీ వస్తేనే నేను క్యాప్టెన్ అవుతాను కదా అంటూ బాధపడింది. అయితే ఆ విషయాలన్నీ కూడా తనుజ తన బ్రెయిన్లో పెట్టుకున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. అయితే తను ఎంత స్ట్రెస్ తీసుకున్నా రీతు ఎప్పుడు కూడా బయటకు చూపించలేదు. చాలా ఫ్రెండ్లీగా అందరితో కామెడీ చేస్తూ, ఫన్ చేస్తూ, తను ఎమోషన్ని క్యారీ చేస్తూ ప్రతిదీ కూడా ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకొని వస్తుంది హౌస్లోని. అండ్ డీమన్ పవన్ నామినేట్ చేసే ముందు ఆలోచించాల్సింది అని నాకు అనిపించింది. ఎందుకంటే పర్సనల్గా కూర్చొని డిస్కస్ కూడా చేసుకోవచ్చు. నామినేషన్స్లోకి వచ్చి ఒక రిలేషన్ అంటే ఏదైతే వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్లీ బాండింగ్ ఉందో అది కూడా బ్రేక్ చేసుకోవాలి అనుకున్నప్పుడే ఇంతవరకు వస్తుంది అన్నది నాకు అనిపించింది. ఇక అదే పాయింట్ పైన తనుజ కూడా మాట్లాడుతూ నాకు అన్ఫేర్ నామినేషన్ అనిపించింది, ఇద్దరు కూర్చొని డిస్కస్ చేసుకొని ఉంటే సరిపోయేది, సార్ట్అవుట్ అయిపోయేది. దాన్ని నామినేషన్ వరకు తెచ్చి రీతుని బయటికి పంపించేయాలి అనే ఆలోచన డీమంది తప్పు, అందుకని నేను రీతుని సేవ్ చేయడం జరుగుతుంది అన్నట్టుగా తనుజ తెలియజేసింది. నిజంగా రీతు తన దగ్గర ఉన్న పవర్ కూడా, గోల్డ్ పవర్ కూడా నాకే వాడాలి అని తనుజని అడగడం, తనుజ దానికి యాక్సెప్ట్ చేయడం, ఇన్ని వారాల నుండి కూడా డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళకి గోల్డ్ బజర్ వాడతావా వాడతావా అని అడుగుతున్నప్పుడు కూడా తనుజ ఇచ్చిన మాట పైన నిలబడడం కానీ నిజంగా ఈ కొన్ని విషయాల్లో తనుజకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. రీతు తనుజకి ఏం చేసిందా, తనుజ రీతుకి ఏం చేసిందా పక్కన పెడితే ఇచ్చిన మాట పైన నిలబడడం గ్రేట్ అని చెప్పాలి.